హాయ్ ఫ్రెండ్స్, మా గిరిజనులు అయితే ఈ విధంగా మేము పసుపు దొడ్డి తవ్వుకుంటాము. చూడండి, ఈ విధంగా తవ్వుతున్నారు పసుపు అనమాట. ఇవన్నీ మేము నేచురల్గా పండిస్తాం, ఏ కెమికల్ లేకుండా. ఇప్పుడు మా బామర్ది ఒకటి చూపిస్తా ఉన్నాడు. ఇదిగోండి, అక్కడికి వెళ్దాము. ఇదిగోండి, ఇది సరుకు. ఇది చూసారా,
తిప్పలు అంటారు అను.
పిప్పలు అంటారు.
పిప్పలు. పిప్పలు మేమంటే మా భాషలో సరుకు అంటాం.
మనకు తెలియదు, మనకు సరుకు అంటారు, మీరంతా తిప్పలు అంటారు అనేసి వాట్సాప్ చేయాలి.
ఇది మా భాషలో ఇది సరుకు అనేసి అంటాం. ఇది చూడండి, ఈ విధంగా ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, వీళ్ళంతా మా గిరిజనులు. మేమైతే గిరిజన ప్రాంతంలో ఉంటాం, మేమంతా ఆదివాసులం. ఇదిగోండి, ఈ విధంగా పసుపు అనేది తవ్వుకుంటాము. 2 సంవత్సరాలకు ఒకసారి ఈ విధంగా తవ్వుకుంటాం అనమాట పసుపు. ఇది అన్నీ పచ్చి పసుపు అనమాట. ఇగో తవ్వుతున్నాం కానీ ఈ భూమి సారం తగ్గిపోయింది, అసలు రావట్లేదు, అవ్వట్లేదు. అప్పట్లో బోల్డ్ ఈ తవ్వితే బోల్డ్ దుబ్బులు దుబ్బులు వచ్చేవి, ఇప్పుడు అలా రావట్లేదు. ఏదో అక్కడ పలచ పలచగా ఉందన్నమాట. ఇదిగోండి పసుపు, ఇదిగోండి ఇలా దుబ్బులు దుబ్బులు వస్తాయన్నమాట. చూసారా, ఈ విధంగా ఉంటుంది. ఇదిగోండి, ఇది విరిపేసి ఇప్పుడు మా బామర్ది ఇందులో వేస్తాడు. ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ 2 years తర్వాత మళ్ళీ పిల్లలు పుట్టుకొని రావాలి కదా ఈ పసుపు, అందుకనేసి మళ్ళీ అలా విరిపేసి ఇదిగోండి ఆ విధంగా అలాగే వేసుకొని మళ్ళీ తవ్వుతాం అనమాట ఫ్రెండ్స్. గిట్టుబాటు ధర అనేది మాకు ఎప్పుడు ఉండట్లేదు. ఎప్పుడు చూసినా 60-50కి దిగజారిపోతూ ఉంటుంది రేటు. అలాగే 100 రూపాయలు, అలాగే 120 దాకా వెళ్తుంది, మళ్ళీ డౌన్ అయిపోతూ ఉంటుంది పసుపు. గిట్టుబాటు ధర అనేది లేదు అస్సలు మాకు. పెద్ద రాయి ఒకటి ఇక్కడ నుంచి బయటకు తీసాము, తోసుకుంటూ వెళ్తున్నాము ఇక్కడ పక్కన పడేయడానికి. చూసారు కదా, లెవెల్ అయిపోద్ది. చూసి పక్కన పెట్టేసుకున్నాము ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది గొబ్బమంటారు. దీంతోనే ఈ పసుపు దొడ్డి అంతా తవ్వేది అనమాట, తవ్వుతాము. ఇదిగోండి, ఇదే గొబ్బమంటారు. ఈ విధంగా ఉంటుంది చూడండి, ఎంత పొడవుగా ఉందో. ఈ విధంగా తవ్వుకోవాలి.
ఏమంటున్నాడు మా బావ చూడగా ఉంది అంటున్నారా?
చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా తవ్వుకోవాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ విధంగా చేసుకొని ఇలా పసుపు, ఈ పసుపు అనేది ఇందులో వేసుకొని మళ్ళీ ఈ విధంగా తవ్వుకోవాలి ఇట్లా. ఇది సరుకు అంటాం మేము మా గిరిజన ప్రాంతంలోనే. ఇది సరుకు అనేది ఈ విధంగా పండించుకుంటాము. పండించుకొని ఇంటి దగ్గర తీసుకొచ్చేసి అనమాట. తీసుకొచ్చేసి ఈ విధంగా ఇలా కోసుకుంటాము. ఒకసారి ఇది కొడవలు ఉంది కదా, ఈ కొడవల్ని ఇలా పెట్టుకొని ఈ విధంగా కోసుకోవాలి. ఇలాగా చిన్న చిన్న ముక్కలు ఒక 3 ఇంచెస్ 3 ఇంచెస్ లాగా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. 3 ఇంచెస్ 3 ఇంచెస్ లాగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా కట్ చేసుకోండి. చూడండి, సరుకు అనేది ఈ విధంగా ఉంటుంది. ఇది ఒక 3 ఇంచెస్ అనమాట. ఇట్లా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కోసుకోవాలన్నమాట.
డబ్బులు ఏమైనా ఉందా?
ఇదిగోండి సరుకు, ఇది కొంచెం లాగుది బాగుంది.
డబ్బులు ఏమైనా ఉందా?
ఇవన్నీ సరుకే అనమాట. ఇదిగోండి, ఇవి ఉంది కదా, ఇది మొత్తం సరుకు అనమాట. ఇవన్నీ ఫస్ట్ ఇదిగోండి ఇలా తీసేసుకోవాలి. ఉంటాయి కదా దీంట్లోనే ఉన్న దాంట్లో చిన్న చిన్నది ఉంటుంది, చిన్న చిన్నది ఇవి ఉంటాయా, చిన్న చిన్నది ఈ విధంగా తీసేసుకొని పక్కన పడిచేసి అప్పుడు ఈ విధంగా కోసుకోవాలన్నమాట.
ఎరిచి
ఈ విధంగా కోసుకుంటే ఇలా కోసుకొని ఇది బాగా ఆరబెట్టుకోవాలి.
డబ్బులు ఉంటే ఆడదాం వెళ్ళి.
ఇది ఆరబెట్టుకొని మార్కెట్లోకి తీసుకెళ్ళాలన్నమాట ఫ్రెండ్స్.
బొక్క ఆరబెట్టుకొని బొక్క చేసుకోవాలి.
ఓకేనా ఫ్రెండ్స్? ఇది బాగా ఆరబెట్టుకొని మార్కెట్లోకి తీసుకెళ్ళిన తర్వాత ఎన్ని కేజీలు వస్తుంది అనేది చూసి దాన్ని బట్టి మాకు డబ్బులు అనేది ఇస్తారు ఫ్రెండ్స్.
బొక్క చేసుకోవాలి.
సరుకు అనేది ఈ విధంగా కోసుకొని ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకొని బాగా ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత ఇవన్నీ తర్వాత రుద్దుకోవాలి. ఇలాగా ఈ విధంగా రుద్దుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా రుద్దుకోవాలన్నమాట ఫ్రెండ్స్. ఇవన్నీ సరుకు అనమాట. బాగా ఆరబెట్టుకోవాలి. ఇవి బాగా పూర్తిగా ఆరాలి. ఇది రాయి దగ్గర ఆరబెట్టుకున్నాం. ఇలాగా ఆరబెట్టుకొని ఇలా రుద్ది కాసేపు మళ్ళీ ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టేసి మార్కెట్కి తీసుకొని వెళ్తాం అనమాట ఫ్రెండ్స్. అయితే ఈ విధంగా మేము ఇలా పొయ్యి దగ్గర పెట్టేసుకొని ఒక డ్యాకెస్ దగ్గర ఈ విధంగా పెట్టుకొని ఉడకబెట్టుకుంటున్నాము. చూడండి, ఈ విధంగా కర్రలు పెట్టుకొని ఉడకబెట్టుకుంటున్నాము. ఇది ఉడికిందో లేదో ఒకసారి చూద్దాము. ఉడికిందో లేదో ఒకసారి చూద్దాము. ఇదిగోండి పసుపు. ఇవి బుర్రలు చూడు ఉడికిందో లేదో ఒకసారి దగ్గర ఉడికిందో లేదో తెలుసుకోవాలంటే ఇది లాగాలి. ఇలాగా లాగితే స్మూత్గా వచ్చింది అనుకో, ఇది ఉంది కదా, ఉడికిందో లేదో తెలుసుకోవాలంటే ఇలా లాగాలి. ఒక్కొక్కటి ఒక్కొక్క పీస్ అనమాట. ఇలాగా ఇలా లాగి చూస్తాము. స్మూత్గా వచ్చిందంటే ఉడికినట్టే లెక్క. దాని తర్వాత ఇది దించేసి మళ్ళీ పచ్చి పసుపు మళ్ళీ అందులోనే వేసుకొని మళ్ళీ ఉడకబెట్టుకుంటాము. ఇదిగోండి ఉడికిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్? ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. ఇది ప్రజెంట్ అయితే ఇదిగో ఉడుకుతుంది. ఇప్పుడు మేము ఇది తీసేసి ఇది దించేసి మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ పచ్చిది మళ్ళీ దీంట్లో వేసి మళ్ళీ ఉడకబెట్టుకుంటాం అనమాట ఫ్రెండ్స్. పసుపు అనేది ఇక సంచిల్లో ఇలాగా ఇలా వేసుకొని ఈ విధంగా ఇలా పట్టుకొని కొట్టడమే. ఇట్లా ఇలా కొట్టుకోవాలన్నమాట ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా కొట్టాలి. ఎంత కష్టపడుతున్నామో మేము, వచ్చే తక్కువ పసుపు కానీ కొట్టి కొట్టి రెడీ చేయాలి. ఇది గ్రేచర్లకి అందులో ఉన్న పీసెస్ లాంటి చిన్న చిన్న వెంట్రుకలు ఉంటాయి కదా, అది పోవడానికి ఈ విధంగా కొట్టుకోవాలన్నమాట. కొట్టుకుంటే పసుపు అనేది రెడీ అయిపోతుంది. అప్పుడు మార్కెట్లోకి తీసుకొని వెళ్ళిపోతాం అనమాట ఫ్రెండ్స్. చూసారా, అలసిపోతున్నాం, ఈ విధంగా కొట్టాలి. అమ్మ అలసిపోతున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే చూసారు కదా మా గిరిజనుల కష్టాలు ఈ విధంగా ఉంటుంది. అమ్మ ఈ కష్టాలు చూసి ఒక లైక్ అని కొట్టండి ఫ్రెండ్స్. మీకు లైక్ కొడితే మాకు అదే చాలు. దేవుడా ఈ విధంగా కొట్టుకోవాలి మొత్తం అనమాట. సంచిల్లో వేసేసుకొని ఈ విధంగా అనేది పసుపు అనేది కొట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇంత కష్టపడుతున్నాం కానీ ఈ పసుపుకు అనేది మనకు గిట్టుబాటు ధర అనేది ఇవ్వట్లేదు ఫ్రెండ్స్, చాలా తక్కువ ఉంటుంది. ఇది మా గిరిజనుల కష్టాలు ఈ విధంగా ఉంటాయి. పసుపులే పండిస్తాం మా గిరిజనుల్లో, ఎక్కువగా పసుపే పండిస్తుంటాం అనమాట. ఫ్రెండ్స్ ఇలా కొట్టుకున్న తర్వాత ఇలా పోసుకోవాలి పక్కన. చూడండి ఎంత కలర్గా వచ్చిందో చూడ.
చూడండి ఫ్రెండ్స్, ఇది ఇలా కలర్ వచ్చేస్తుంది అనమాట, నీట్గా పసుపు కలర్లో వచ్చేస్తుంది. ఈ విధంగా రాయి దగ్గర ఇలా ఆరబెట్టుకోవాలి. ఇలాగా పసుపు ఇలా పెట్టుకొని ఇలా రుద్దుకోవాలి. ఆ రుద్దుకున్న తర్వాత సంచులు ఉన్నాయి కదా, ఈ సంచులతో కొట్టాలి, లేదంటే బాగా రుద్దుకోవాలి. రుద్దుకున్న తర్వాత ఈ సంచిలో వేసి కొట్టుకున్న తర్వాత చూడండి ఈ విధంగా ఉంటుంది బుర్రలు, ఈ విధంగా వస్తుంది అనమాట. చిన్న చిన్న పీసెస్ అనమాట ఇవి చూడు ఉంటాయి కదా, ఇవన్నీ పోయి ఈ విధంగా రెడీ అవుతుంది. తర్వాత ఇది తీసుకెళ్ళి మార్కెట్లోకి అమ్మేసుకోవాలన్నమాట. ఇప్పుడు కేజీ అంటే సరిగ్గా లేదు, కేజీ కూడా గిట్టుబాటు అనే ధర అంటే అసలు లేదు. కేజీ ఇప్పుడు ఎంత ఉంది బా?
120.
120. ఇప్పుడు ప్రజెంట్ అయితే 120 ఉంది. అలా మళ్ళీ తగ్గిపోతుంటుంది, 70, 60, 80 అలాగ వచ్చేస్తుంటుంది. కానీ కొంచెం 120 కన్నా ఇంకా ఎక్కువగా గిట్టుబాటు ధర ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే మా శ్రమ చూసి మీరు కూడా కొంచెం ఆలోచించాలి, ఎందుకంటే మా కష్టాలు అలా ఉంటాయి. చూడండి, ఇది ఎన్ని కేజీలు వస్తుందో తెలీదు. 3 దొడ్లు తవ్వాం కానీ ఇదిగో పసుపు ఇంతే అయింది. చూసారా, అసలు ఎక్కువ రాలేదు, చాలా కష్టపడ్డాం కానీ అసలు ఏం రాలేదు. ఈ భూమి సారంతా కూడా తగ్గిపోయింది అనుకుంటా. అందుకని కొంచెం గిట్టుబాటు ధర కేజీ కొంచెం ఎక్కువగా ఇస్తే బాగుంటుందేమో అనేసి మా యొక్క గిరిజనుల ఉద్దేశం. అందుకని చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంది. ఇవి మళ్ళీ మేము మార్కెట్కి సంతలో తీసుకెళ్ళి అమ్మేస్తాం అనమాట ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? అది ఫ్రెండ్స్ మా బాధలు, మా కష్టాలు, మా ఏజెన్సీ ప్రాంతం ఉన్న ఈ పంట ఈ విధంగా చేసుకొని మేము ఇది ఒక 2 సంవత్సరాల పంట ఈ విధంగా చేసుకొని మార్కెట్కి తీసుకెళ్తూ ఉంటాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన గిరిజన ప్రాంతాల్లో విలేజ్లో జరిగే ఒక ఇంట్రెస్టమైన వీడియోల కోసం మన Tharun Village Vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనకు విలేజ్కి సంబంధించినటువంటి వీడియోలు అన్నీ నేను మన ఛానల్లో పెడతాను, మీరు చూసి ఆనందించండి, చూడండి. సరేనా ఫ్రెండ్స్? ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, బాయ్ ఫ్రెండ్స్.